ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. భగవద్గీత సిరీస్ని ప్రారంభం చేసుకోబోతున్నాము. మొదట భగవద్గీతను నేను ఎందుకు అధ్యయనం చేయాలి అనగా, భగవాన్ శ్రీ ఆదిశంకరాచార్యులు వేదో నిత్యం అధీయతాం అన్నారు. వేదః నిత్యం అధీయతాం, వేదాలను ప్రతిరోజు అధ్యయనం చేయాలి. మరి వేదాలు నాకు తెలీదు, వాటిని ఎలా ఉచ్చరించాలో తెలీదు, నేర్చుకోవాలి అనుకున్నా నాకు అవకాశం లేదు, అలాంటప్పుడు నేనేం చేయాలి అనంటే, భగవద్గీత అధ్యయనం అనేది వేద అధ్యయనంతో సమానం అన్నారు. అదెలా సాధ్యం అనంటే, వేద అధ్యయనం చేయడం వలన ఎటువంటి ప్రయోజనాన్ని మనం పొందుతూ ఉన్నామో అదే ప్రయోజనం భగవద్గీతను అధ్యయనం చేయడం ద్వారా పొందుతున్నాము. కాబట్టి వేదాలను అధ్యయనం చేసిన, భగవద్గీతను అధ్యయనం చేసిన సమాన ప్రయోజనాన్ని మనం పొందవచ్చును. మరి ఏమిటా ప్రయోజనం అనంటే, ప్రయోజనం వినా మందోపి న ప్రవర్తతే అన్నారు. ప్రయోజనం అనేటటువంటిది లేకుండా మంద పురుషులు కూడా ఏది చేయరు. మనకందరికీ తెలిసిన విషయమే, భగవద్గీత భగవంతుడు అర్జునుడికి బోధించడం జరిగింది. కానీ ఎటువంటి సందర్భంలో అర్జునుడికి భగవంతుడు గీతను బోధించడం జరిగింది? తీవ్ర శోకంతో. ఏమిటా శోకం? యుద్ధం అనేటటు యుద్ధం చేయాలి. ఎవరితో యుద్ధం చేయాలి? పితామహుడితో యుద్ధం చేయాలి, గురువుతో యుద్ధం చేయాలి. అలాగే యుద్ధంలో బంధువులందరినీ కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో నేను ఈ యుద్ధం చేసి నేను పొందేది ఏముంది? ఈ యుద్ధం ద్వారా నేను శోకాన్ని పొందుతున్నాను, అందరినీ కోల్పోతున్నాను. అటువంటప్పుడు నేను యుద్ధం చేయడం అవసరమా అనేటటువంటి సందేహం కలుగుతుంది అర్జునుడికి. యుద్ధంలో వీళ్ళందరినీ కోల్పోతాననేటటువంటి బాధ, శోకము ఇవన్నీ ఉంటాయి.
మరి ఈ శోకాన్ని భగవంతుడు ఏ రకంగా తొలగించాడు అర్జునుడిలో? అభిమన్యుడి మరణాన్ని భగవంతుడు ఆపగలడు, కానీ అభిమన్యుడి మరణాన్ని భగవంతుడు ఆపలేదు. పితామహుడి మరణాన్ని భగవంతుడు ఆపగలడు, కానీ పితామహుడి మరణాన్ని భగవంతుడు ఆపలేదు. గురువు మరణాన్ని ఆపగలడు భగవంతుడు, కానీ గురువు మరణాన్ని ఆపలేదు భగవంతుడు. ఆ సామర్థ్యం భగవంతుడికి ఉంది. కానీ వాళ్ళ యొక్క మరణాన్ని ఆపి అర్జునుడి దుఃఖాన్ని తొలగించలేదు భగవంతుడు. ఆత్మ జ్ఞానాన్ని అందిస్తూ అర్జునుడి యొక్క దుఃఖాన్ని తొలగించడం జరిగింది. అర్జునుడి యొక్క శోకాన్ని, మోహాన్ని ఆత్మ జ్ఞానం ద్వారా తొలగించడం జరిగింది. మన దుఃఖం ఏమిటి? నాకు కావలసినంత సంపాదన లేదు కాబట్టి నేను సంపాదిస్తాను, సంపాదించాను, కష్టపడ్డాను, సంపాదించాను. సంపాదించిన తరువాత ఇల్లు లేదు, లేదా ఫ్రిడ్జ్, టీవీ ఇవేవి కూడా లేవు, అవన్నీ కొన్నాను. అయినా కూడా దుఃఖం తొలగిపోలేదు. ఇప్పుడు నాకు ఒక ఫ్యామిలీ కావాలి, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చింది. ఆ తర్వాత దుఃఖం తొలగిపోయిందా అంటే పిల్లలు లేరు, పిల్లలు కలిగారు. అప్పుడైనా దుఃఖం తొలగిపోయిందా అని అంటే ఇంకా సమస్యలు పెరిగాయి, ఇంకా దుఃఖం అనేటటువంటిది పెరిగింది. ఆ తర్వాత వృద్ధాప్యం, అనేక రోగాలు సంభవించాయి. ఇప్పుడు దుఃఖం తొలగిపోయిందా అంటే ఇప్పుడు దుఃఖం తొలగిపోలేదు. వీటన్నింటిని నేను ధనము లేదు అనేటటువంటి శోకాన్ని ధనము సంపాదించడంతో తొలగించాను. ఇల్లు లేదు అనేటటువంటి శోకాన్ని ఇల్లు కట్టుకొని తొలగించాను. కానీ ఇలా ఒక్కొక్కటి ఏదైతే దేని ద్వారా అయితే నేను దుఃఖాన్ని పొందుతున్నానో దాన్ని పొందుతూ నేను దుఃఖాన్ని తొలగిస్తూ ఉన్నాను. కానీ మరొక దుఃఖం రాదు అని గ్యారంటీ ఏంటి? ఈ దుఃఖం తొలగిపోతుంది, ఇంకొక దుఃఖం సంభవిస్తుంది. ఈ దుఃఖం తొలగిపోతుంది, ఇంకొక దుఃఖం సంభవిస్తుంది. దానికి అంతమనేటటువంటిది ఉందా? మనం ఇలా భౌతికంగా పరిష్కరించుకుంటూ పోతే, భౌతికంగా పరిష్కరించుకుంటూ పోతే అంతమనేటటువంటిది లేదు.
అక్కడ గీతలో భగవంతుడు అర్జునుడికి ఆత్మ జ్ఞానాన్ని అందిస్తూ తన యొక్క శోకాన్ని పూర్తిగా ఏ రకంగా అయితే తొలగించాడో, ఇక్కడ కూడా మన శోకం అనేటటువంటిది పూర్తిగా తొలగిపోవాలి అని అంటే మనం భగవద్గీతను అధ్యయనం చేస్తున్నంత వరకు కూడా చేస్తున్నప్పుడు మనం అర్జునులం. నేను అర్జునుడిని అనేటటువంటి భావంతో నేను భగవద్గీతను అధ్యయనం చేయాలి. భగవంతుడి ఉపదేశం ఏదైతే ఉందో అది నాకే, ఆ ఉపదేశం నాకు. ఇలా ఎప్పుడైతే నేను భగవద్గీతని నేను అర్జునుడిగా భావిస్తూ ఈ ఆత్మ జ్ఞానాన్ని నేను పొందుతానో అప్పుడు నా యొక్క దుఃఖం తొలగిపోతుంది. ఈ రకంగా భగవద్గీతని మనం ప్రారంభించుకుంటాం ప్రారంభించుకుంటున్నాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.